పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో సీఎం నారా చంద్రబాబు నాయుడుతో కలిసి పాల్గొన్న పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ భాష్యం ప్రవీణ్ గారు. today TV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఒక పండుగ వాతావరణంలో నిర్వహించాలని నిర్ణయించారు. దానిలో భాగంగానే మంగళవారం పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గం యలమందల గ్రామంలో సీఎం నారా చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని నూతన సంవత్సరానికి ఒకరోజు ముందుగానే ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ పి అరుణ్బాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీఎం ఇచ్చినది మొదలుకొని తిరిగి వెళ్లే వరకు కూడా జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు గట్టి భద్రతా చర్యలు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ భాష్యం ప్రవీణ్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ప్రత్యేకంగా కలిశారు. ఈ సందర్భంగా వారు ఎవరు నియోజకవర్గ అభివృద్ధిపై కొన్ని విషయాలు సీఎం దృష్టికి తీసుకువచ్చినట్లు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ పేర్కొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు పలువురు సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.